Kannada super star Upendra చాలా కాలం తర్వాత ఆడియన్స్ ముందుకు వచ్చారు. ఆయన స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన యూఐ ప్రస్తుతం థియేటర్లో విజయవంతంగా రన్ అవుతుంది. ఇందులో reeshma కథానాయికగా నటించి మెప్పించింది. కన్నడ బ్యూటీ reeshma nanaiah గురించి ఆసక్తికర విషయాలు తెలుసుకోండి. కన్నడ స్టార్ hero upendra నటించిన యూఐ సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాతో యూత్ క్రష్గా మారింది reeshma nanaiah. ఈ అమ్మడు గురించి తెలుసుకోవడానికి గూగుల్ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్స్. సోషల్ మీడియాలో ఈ బ్యూటీకి ఓ రేంజ్ ఫాలోయింగ్ ఉంది. ఈ అమ్మడు షేర్ చేసే ఫొటోస్, వీడియోస్ తెగ వైరల్ అవుతున్నాయి. reeshma యూఐ సినిమాల్లో అందం, అభినయంతో కట్టిపడేసింది. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ అమ్మడు వయసు తెలిసి షాక్ అవుతున్నారు నెటిజన్స్. ఇప్పుడిప్పుడే సినీ పరిశ్రమలో గుర్తింపు తెచ్చుకుంటున్న reeshma 28 ఏప్రిల్ 2001లో జన్మించింది. అవును, ఈ అందమైన అమ్మాయి 2K పిల్ల. ప్రస్తుతం ఈ బ్యూటీ వయసు కేవలం 23 ఏళ్లు మాత్రమే. 17 ఏళ్ల వయసులోనే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన reeshma అనేక చిత్రాల్లో నటించింది. కానీ ఇప్పుడు upendra నటించిన యూఐ సినిమా మరింత గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం reeshma పేరు సోషల్ మీడియాలో తెగ మారుమోగిపోతుంది. ఈ బ్యూటీని పుష్ప 2లో కిసక్ ఫేమ్ శ్రీలీలతో పోలుస్తున్నారు నెటిజన్స్.